హలో ఫ్రెండ్స్, మనం విజయవాడ టౌన్లో ఇలా వరద వచ్చి పడవల మీద తిరుగుతా అని ఊహించి ఉండం. అప్పటి నుంచి వ్యాపారాలు అవి కూడా కొంచెం తగ్గిపోయినాయి. దానివల్ల గవర్నమెంట్ కూడా సీఎం గారు బాబు గారు కూడా ఆ పని మీదే ఉండటం వల్ల ఈ వర్షాలు తగ్గేదాకా మనకి కొంచెం రియల్ ఎస్టేటు ఇవి నిదానంగా ఉంటాయి. డబ్బుని కొనుక్కునే వాళ్ళు ఇలాంటి టైంలోనే ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే వాళ్ళకి రేపు ఇప్పుడు ఒక 5-10 వేలు తక్కువలో ఉన్నాయి కాబట్టి డబ్బులు ఉన్న వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. దానివల్ల రేపు మీకే లాభం ఉంటుంది. ఓర్పిచ్చిన తర్వాత మళ్ళీ 10,000 పెరుగుతుంది ఇప్పుడు దాని మీద, అప్పుడు మీకే బడ్జెట్ పెరుగుద్ది. కాబట్టి కొనుక్కునే వాళ్ళు ఇప్పుడే చూసి కొనుక్కోండి. కొనేవాళ్ళు కొంటానే ఉన్నారు, రిజిస్టర్లు అవుతూనే ఉన్నాయి. అమరావతి రాజధాని అన్నీ నీళ్ళు ఏం లేవు, బాగానే ఉంది. అటు కొనేవాళ్ళు కొంటున్నారు, ఇటు గుంటూరు అమరావతి విజయవాడ మధ్యలో జరుగుతూనే ఉన్నాయి. బాబు గారు ఆ వయసులో కూడా ప్రజల్ని ఆదుకోవటానికి రేత్రి పగులు శ్రమించి పడవల మీద మాకు అట్లా నీళ్ళలో నడిచి కూడా తిరుగుతున్నారు. అందువల్ల మనం ఆయనకు ప్రోత్సహించాలి కానీ కామెంట్ చేసి జనానికి మంచి చేసే వాళ్ళని కామెంట్ చేయకూడదు. మన ప్రభుత్వంలో అందరూ కూడా బాగానే పనిచేస్తున్నారు. లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు, ఈ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, శ్రావణ్ కుమార్ గారు, తెనాలి శ్రావణ్ కుమార్ గారు, వీళ్ళందరూ ఇంకా చాలామంది మన నాయకులు బాగానే చేస్తున్నారు. వాళ్ళు కామెంట్ చేసే కన్నా మీరు కూడా హెల్ప్ చేశారంటే అది మీకే రాబోయే రోజుల్లో లాభం ఉంటుంది. ఇవాళ చేసిన మంచి అది మీకు జీవితాంతం జనం గుండెల్లో ఉంటారు. చేసే వాళ్ళని కామెంట్ చేసేదానికంటే మీరు హెల్ప్ చేసి మీరు కూడా మంచి వాళ్ళు అనిపించుకోండి. దాని మీదట మీ లైఫ్ కూడా గతంలో చెడ్డ పేరున్న ఇక్కడి నుంచి అన్న మంచి పేరు వస్తుంది. హెల్ప్ చేసి ప్రజలను ఆదుకోండి. ఎవరికి తగ్గట్టు వాళ్ళు విరాళాలు అవి ఇస్తున్నారు. అది ప్రజలకి ఉపయోగపడుద్ది కాబట్టి అది మీరు కూడా ప్రోత్సహించండి.
మనకి అమరావతి రాజధాని అనేది ఆ నీళ్లు నిలబడతాం అలాంటిది ఏం లేదు. అది కొండవీటి వాగు వచ్చినప్పుడు ఒక రోజు రెండు రోజుల్లో నిదానంగా వెళ్ళిపోతాయి. ఆ వాగున్న ప్రాంతంలో ఇలా పెద్ద చెరువుల్లాగా పార్కుల్లాగా చేస్తున్నారు ప్లాన్లో. దానివల్ల రాజధాని మీదకి ఏమీ రాదు, ఇబ్బంది ఏమి ఉండదు. మొత్తం ఒక షాట్కి వచ్చిన తర్వాత విజయవాడ నదిలోకి వెళ్ళేలాగా ఎత్తిపోతలు అవి ఉన్నాయి. అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. మనం కొనుక్కునే దానికి ఇన్వెస్ట్మెంట్ చేసుకునే దానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇవాళ ఎవరో ఏదో అంటున్నారని మీరు కొనకుండా ఆగి రేపు 10,000 పెరిగినాక ఒక 500 గజంకి 50 లక్షల డిఫరెన్స్ వచ్చింది. వాళ్ళ మాటలేని మీరు ఆగితే మీరు 50 లక్షలు ఎక్స్ట్రా పెట్టాల్సి వచ్చింది. దానివల్ల మనం రేపు ఒక 5-10 సంవత్సరాల తర్వాత 2 లక్షలు అయింది అనుకుందాం డెవలప్ అయినాక, రాజధానిలో అయినా గుంటూరుకి రాజధానికి మధ్యలో అయినా. ఇవాళ వీళ్ళు చెప్పిన మాటలకి మీరు ఆగితే ఆ లాభం వాళ్ళ మాటలని మనం కొనలేదని మీరు వాళ్ళని అంటారు, వాళ్ళు కూడా అలా అంటాం కరెక్ట్ కాదు. అది ఎటు ఇక అమరావతి రాజధాని అని తేలిపోయిన తర్వాత ఎన్ని చెప్పుకున్నా ఉపయోగం లేదు. అన్నీ బాగానే జరుగుతాయి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు చేసుకోండి. ఆ వయసులో బాబు గారు చేసే పనులను బట్టి, ఆ ఓర్పుని బట్టి మనం కూడా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. రాబోయే తరంలో యూత్ కూడా ఆయన చేసినట్టే సేవలు, ఆయన చేసినట్టు డెవలప్మెంట్లు అవన్నీ గుర్తుపెట్టుకుని వాళ్ళు కూడా ఫాలో అవుతారు. పవన్ కళ్యాణ్ గారి అభిమానులైన అందరూ ఇప్పుడు వీళ్ళు చేసే మంచి పనులు వాళ్ళు కూడా రాబోయే కాలంలో అందరూ యూత్ కూడా గుర్తుపెట్టుకుంటారు. అందుకే ఏ రాజకీయ పార్టీ వాళ్ళైనా విమర్శించేదానికన్నా హెల్ప్ చేయండి, మంచి పొందండి. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.